Welcome to Sunil Real Estate Properties. నేను మీ సునీల్. మంచి ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చింది. మొత్తం 12 ఎకరాలు. Title clear, position clear, Reddy's owner. డాంబర్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మొత్తం ఇట్లనే ఉంటుంది, ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్. దాంట్లో ప్రస్తుతం కొంచెం ఆందం చేను, కొంచెం పత్తి చేను వేసిర్రు. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్స్ నడితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ల్యాండ్ వచ్చేసి 12 ఎకరాల ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్. ఎకరానికి కేవలం ఓనర్ చెప్తున్న రేటు 15 లక్షలు. ఏమున్నా ఓనర్ తోటి మీటింగ్ ఉంటుంది. మీటింగ్లో స్మాల్ నెగోషియబుల్ అవుతుంది. ఓనర్ తోటి సిట్టింగ్, డైరెక్ట్ ఓనర్ నుండే సేల్ ఉంది ల్యాండ్. విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో నక్ష రోడ్డుకు ఆనుకొని 12 ఎకరాల వ్యవసాయ భూమి. ఎకరానికి కేవలం 15 లక్షలే. మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఎవరైనా డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లొకేషన్ వచ్చేసి తెలంగాణ వరంగల్ జిల్లా, వరంగల్ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మండలం వచ్చేసి వేలేరు మండల్. డాంబర్ రోడ్డుకు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. Title clear, position clear, Reddy's owner. మీ ల్యాండ్ అమ్మేది ఉంటే ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. లొకేషను, పాస్బుక్లు, ల్యాండ్ వీడియో. ఒకవేళ లేదంటే మీ ల్యాండ్ మీకు కొనాలనుకుంటే మీకు ఎన్ని ఎకరాలు కావాలి, ఎక్కడ కావాలి, ఎంత రేట్లో కావాలి, ఏ పర్పస్లో కావాలి, ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. లేదంటే డైరెక్ట్ నాకు ఫోన్ చేయండి, పర్వాలేదు. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్స్ నడితే సబ్స్క్రైబ్ చేయండి. డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, టైటిల్ అయితే క్లియర్గా ఉంది, పొజిషన్ క్లియర్గా ఉంది. లొకేషన్ వచ్చేసి తెలంగాణ. కొన్ని ఇట్లా చిన్న చిన్న చెట్లు ఉంటాయి, కొన్ని సాఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ కొంచెం సాఫ్ చేసిండ్రు, ఇంకా మిగతాది కొంచెం సాఫ్ చేయలేదు. మీరు సాఫ్ చేసుకోవచ్చు. చిన్న మామూలు చెట్లు ఉంటాయి అంతే. ఓకే ఫ్రెండ్స్, డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. టైంపాస్ కోసం ఫోన్ చేయొద్దు, ఎంక్వైరీలు కూడా చేయొద్దు. లొకేషన్ పరంగా తెలంగాణ హన్మకొండ జిల్లా వేలేరు మండలం డాంబర్ రోడ్డుకు హాఫ్ కిలోమీటర్ దూరంలో pure red soil land.
ఫాదర్ తోట.
Title position clear, Reddy's owner. ఎకరానికి ఓనర్ చెప్తున్న రేటు 15 లక్షలు. స్మాల్ నెగోషియబుల్ అవుతుంది. డైరెక్ట్ కొనేవాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. Okay friends, thank you.
కాదు కాదు, ఆ రోజు మన ఎగ్జామ్ ఉంటే.